రంగురంగుల ప్రమిదలతోటి ఇదిలో అన్ని అలంకరింప, సంతోషాలే పొంగి పొరలే అందమైన పండుగల దీపావళి. కొత్త బట్టలు కొనివ్వ నాన్న.
Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఒక అనదర్ డే వ్లాగ్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఫస్ట్ అయితే చేతన్కి ఇక్కడ ఫ్రెష్ అప్ చేసేసి టెంపుల్కి వెళ్దామని చెప్పేసి రెడీ చేసాం అనమాట ఈవినింగ్. ఇది హనుమత్ జయంతి రోజు తీసిన క్లిప్పింగ్స్ అనమాట కొన్ని అయితే. సో ఆ రోజు ఇంకా ల్యాప్టాప్ మా హస్బెండ్ ఛార్జింగ్ పెడితే వాడు చూచు టీవీలో ఆ దివాళీ సాంగ్స్ బాగా ఇష్టం అనమాట. సో ఆ దీపావళి సాంగ్ పెట్టమని అడిగితే ఇంకా మా హస్బెండ్ పెట్టారు. అదే మీతో షేర్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ. సో ఏంటంటే మనకి ఆ దీపావళి, నరకాసుర వధ ఈ స్టోరీస్ అన్నీ మన పిల్లలకి నేర్పాలనుకున్నా అలాంటి రిలేటెడ్ ఇమేజెస్ కానీ ఏదైనా సాంగ్స్ కానీ చూపిస్తే బాగా త్వరగా నేర్చుకుంటారు కదా. సో ఈ సాంగ్ ఎందుకో బాగుందనిపించింది చూచు టీవీలో. నేను మ్యాక్సిమం అప్పుడప్పుడు టీవీ పెట్టినప్పుడు వాడికి స్క్రీన్ టైం ఇచ్చినప్పుడు అది పెడుతూ ఉంటాను అనమాట. మీలో కూడా కిడ్స్ ఉన్న వాళ్ళకి యూజ్ అవ్వచ్చు కదా, అందుకనే ఇంక షేర్ అయితే చేశాను. సో నెక్స్ట్ అయితే మేము ఇంకా ఆంజనేయ స్వామి టెంపుల్ తెలుసు కదా, మేము రెగ్యులర్గా వెళ్తూ ఉంటాము. సో ఆ టెంపుల్కి వెళ్ళాము హనుమత్ జయంతి రోజు ఈవినింగ్ అనమాట. ఇంకా ఆ రోజు మార్నింగ్ వెళ్దాం అనుకున్నాం కానీ మా హస్బెండ్ స్కూల్ అది ఉండడం వల్ల కుదరలేదు. ఈవినింగ్ ఆయన వచ్చాక ఇంకా ఆ రోజు మంచి రోజు కదా, ఇంకా అందుకే వెళ్ళాము. ఇంకా దర్శనం అది కంప్లీట్ చేసేసుకుని వచ్చేసామన్నమాట. అండ్ ఇది వచ్చేసి ఇంకా సండే నుంచి వ్లాగ్, ఈ సండే వ్లాగ్ అనమాట ఇది. అంటే ఇంకా ఆ రోజు వ్లాగ్ ఏం షూట్ చేయలేదులేండి, జస్ట్ అదొకటి మాత్రమే షూట్ చేశాను. అందుకే ఇంకా సండే నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తున్నాను. సో ఇంకా సండే రోజు కూడా మా హస్బెండ్కి ఈరోజు వర్కింగ్ డేనే, ఇంకా అందుకే ఆయన స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. మార్నింగ్ చేతన్ పొద్దున్నే లేవగానే అనమాట అది ఆ కార్ ఒకటి అండ్ ఆనపకాయ ఒకటి తెచ్చుకున్నాడు. ముందు సాటర్డే ఈవినింగ్ మేమైతే ఇంకా వెజిటేబుల్స్ అవి తెచ్చుకోవడానికి బయటకు వెళ్ళాము. అప్పుడు తెచ్చుకున్నాం కానీ ఇంకా సర్దలేదనమాట నేను నైట్. సర్లే రేపు మార్నింగ్ సర్దుకుందాంలే అని అలా బద్దకించేసి పక్కన పెట్టేశా. ఇంక లేవగానే దాన్ని చక్కబెట్టడం అయితే స్టార్ట్ చేసేసాడు వీడు. ఇంకా ఆ నానపకాయ తెచ్చి ఇక్కడ పెట్టుకున్నాడు అనమాట. అదే నేను చెప్తున్నాను బాటిల్ గార్డ్ అని చెప్పేసి మా హస్బెండ్కి చెప్తున్నాడు అక్కడ. అండ్ కార్తో ఆడడం స్టార్ట్ చేసాడు. చేతనికి కార్లు అంటే పిచ్చి ఇష్టం అండి అసలు. వాడి బర్త్డేకి చాలా గిఫ్ట్స్ అవి వచ్చాయి కార్స్. అప్పుడు ఈ కార్స్ అన్నీ ఏం చేసుకుంటాడో అనుకున్నాను కానీ ఇప్పుడు అన్నీ వరుసలో పెట్టి ఆడుతున్నాడు అనమాట. అన్నీ క్యూలో పెడతాడు, ఒకదాని పక్కన ఒకటి పెట్టి కార్ కార్ అంటూ ఆడతాడు అనమాట. వాడికి చాలా ఇంట్రెస్ట్ కార్స్ అంటే. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా లంచ్ దగ్గర నుంచి, లంచ్ ప్రిపరేషన్ దగ్గర నుంచి వ్లాగ్ అయితే షూట్ చేశాను. సో ఈరోజు సండే కాబట్టి కొంచెం స్పెషల్ కర్రీ అంటే చికెన్ కర్రీ చేస్తున్నాను. ఈ ఐరన్ కడాయిలో ఏదైనా నాన్ వెజ్ వండుకుంటే భలే టేస్టీగా వస్తుందండి. లైక్ బాగా వేగుతుంది అనమాట. అండ్ ఆయిల్ కూడా మంచిగా రిలీజ్ చేస్తుంది, ఇది అబ్జార్బ్ చేసుకోదు. తక్కువ ఆయిల్ పట్టినా మనకి మంచిగా అనిపిస్తుంది అనమాట కర్రీ. ఎక్కువ ఆయిల్ వేయకపోయినా ఇలా ఆయిల్ ఉన్నట్టే ఉంటుంది ఇందులో. సో ఫస్ట్ అయితే నేను ఆనియన్, పచ్చిమిర్చి, టొమాటో అవి వేసేసి ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ముందే చేసి పెట్టుకున్నాను అనమాట 2 డేస్ బిఫోరే. ఇంకా సండే మార్నింగ్ కొంచెం హడావిడి అవుద్ది, స్కూల్ కూడా ఉంది కదా అన్నట్టు ఇంకా ఖాళీగా ఉన్నప్పుడు చేసేసి అందులో పెట్టుకున్నా.
ఇంకా అది కూడా వేసేసి మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఆ మసాలా అంతా ఫ్రై అయ్యాక కారం, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకుని ఒక్కసారి మిక్స్ చేసేసుకుని ఇంకా చికెన్ అయితే యాడ్ చేసేసుకుని మిక్స్ చేసుకుంటున్నాను. సో మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా సిమ్లో పెట్టేసి లిడ్ క్లోజ్ చేసేసి అలా ఒక పావు గంట సేపు ఉడికించామనుకోండి, చికెన్లో వాటర్ ఉంటాయి కదా, సో అవి బయటకు వచ్చేస్తాయి. అండ్ ఈ ప్యాన్ మనకి ఫ్రై ప్యాన్ కదా, సో ఈవెన్గా మొత్తం అన్ని పీసెస్ కూడా కుక్ అవుతాయి అనమాట. సో that అవి కూడా మంచిగా వేగుతాయి. సో ఇలా మొత్తం వాటర్ అంతా ఇంకిపోయి ఇంకా ఆయిల్ కూడా పైకి తేలిపోతూ ఉంటుంది అనమాట. సో అప్పటి వరకు మనం కుక్ చేసామనుకోండి చక్కగా చికెన్ అంతా ఫ్రై అవుతుంది. సో నేనైతే ఇంకా ప్యారలల్గా అన్ని వర్క్స్ చేసేసుకుంటున్నా. సో మీన్ వైల్ పులావ్ కూడా చేసేస్తున్నాను అనమాట. కొంచెం వెజిటేబుల్స్ అంటే అవి వేసేసి వెజిటేబుల్ పులావ్లా చేస్తున్నాను. సో ఇంకా దీనిలో కూడా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఫ్రై చేసేస్తాను అనమాట. చికెన్ అయితే స్లోగా కుక్ అవుతూ ఉంది. ఇది లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదనే కాదు, నేను ఏ కర్రీ అయినా మ్యాక్సిమం సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి కుక్ చేస్తా. ఇలా అయితే గ్యాస్ సేవ్ అవుతుంది, దాంతోపాటు కర్రీ కూడా చాలా టేస్ట్ వస్తుంది. ఎవరైనా నార్మల్ ఫ్లేమ్లో పెట్టేసి గబగబా వంట చేసేసే వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. నేను కూడా త్వరగానే వండేస్తాను, కాకపోతే ఏంటంటే మల్టీ టాస్కింగ్ చేస్తాను అనమాట. సో ఇక్కడ ఏంటంటే కొంచెం చికెన్ ఫ్రై అయిపోయింది కదా, దీనిలోకి వాటర్ యాడ్ చేశాను. మళ్ళీ చికెన్ మంచిగా ఉడకాలి కదా, సో అందుకే వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని మళ్ళీ లిడ్ అయితే క్లోజ్ చేసేసుకుంటున్నాను. సో నేను ఇలా కర్రీ వండేటప్పుడు ఫస్ట్ ఇంకా ఆనియన్స్ కట్ చేసి కర్రీ పొయ్యి మీద వేయగానే ఇంకా ప్యారలల్గా ఇల్లు సర్దుకోవడం, బయట సర్దడం, దాంతోపాటు ఇంకా కిచెన్లో ఉన్న గిన్నెలు ఏమైనా ఉంటే సర్దేయడం, నిన్న వాష్ చేసినవి, అండ్ రైస్ కావాలంటే రైస్ పెట్టేయడం, వాషింగ్ మిషన్లో బట్టలు వేయడం, ఒక్కొక్కసారి వేసినవి తీసేసేయడం, ఆరేయడం, ఇలా అన్ని పనులు ప్యారలల్గా చేస్తూ ఉంటాను అనమాట. సో that ఏంటంటే ఎక్కువ టైం కిచెన్లో గడపకుండా మనకు కూడా ఫ్రీ టైం ఉంటుంది. సో ఇంకా చికెన్ అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయి వచ్చింది. ఈలోగా పులావ్ కంప్లీట్ అయిపోయింది. చేతన్కి అయితే ఇక్కడ రైస్ ప్రిపేర్ చేశాను అనమాట, క్యారెట్ రైస్. వాడు నాన్ వెజ్ తినడు కదా, మనం ఏ కర్రీ వండినా ఆ కర్రీతో తింటున్నాడు కానీ ఈ మధ్య, బట్ నాన్ వెజ్ అయితే ఇష్టపడ్డు, అస్సలు తినడు. ఇంకా అందుకే నేను బలవంత పెట్టట్లేదు. ఇంకా ఐరన్ కడాయిలో వండాను కాబట్టి అదంతా ఒక గిన్నెలోకి తీసేసాను అనమాట. తీసేసి పక్కన పెట్టేసి ఇంకా ఆ ఐరన్ ప్యాన్ అయితే వెంటనే వాష్ చేసేసుకోవాలండి. అది తడిగా అలా ఉంచేయకూడదు. అలా ఉంచేసామంటే ఏమవుద్దంటే రస్ట్ పట్టేసినట్టు అయిపోద్ది అనమాట. మనం బాగా సీజనింగ్ అయ్యి మంచిగా నాన్ స్టిక్లా తయారవ్వాలంటే మనం ఫస్ట్ ఇంకా వంట చేసేసిన వెంటనే డిష్ అవుట్ చేసేసుకోవాలి. లేదంటే కర్రీ బ్లాక్ కలర్లోకి మారిపోద్ది, టేస్ట్ మారిపోద్ది. అది వెజ్ అయినా నాన్ వెజ్ అయినా వెంటనే డిష్ అవుట్ చేసేసుకోవాలి. డిష్ అవుట్ చేసిన తర్వాత ఆ గిన్నె కూడా వెంటనే వాష్ చేసేయాలి. నీళ్ళలో నానబెట్టేసి ఉంచినా లేదంటే వాష్ చేయకుండా అలా ఉంచినా బ్లాక్ కలర్లో ఫామ్ అయిపోద్ది, తర్వాత రస్ట్ పట్టినట్టు అయిపోద్ది అనమాట. సో అందుకనే వెంటనే వాష్ చేసేసి తడి లేకుండా ఆరబెట్టేసుకోవాలి. సో అలా మనం రెగ్యులర్గా చేస్తూ ఉన్నాం అనుకోండి, మంచిగా సీజనింగ్ అవుతుంది. దాంతోపాటు మనకు నాన్ స్టిక్లా తయారయ్యి చక్కగా కుక్ అయిపోద్ది అనమాట ఏ ఫుడ్ అయినా, అండ్ ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఈ చిన్న టిప్ పాటిస్తే చాలు. అందుకే నేను వెంటనే డిష్ అవుట్ చేసేసి క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను.
అండ్ ఇవాళ కుక్కర్కి నేను నార్మల్గా హడావిడిలో అలా మర్చిపోయాను అనమాట. టిష్యూ అయితే పెట్టలేదు విజిల్ పెట్టిన తర్వాత, దానివల్ల ఆ రోజు పొంగిందనమాట. రెగ్యులర్గా నేను పెట్టినప్పుడు మ్యాక్సిమం పొంగదు, ఈరోజు పొంగి మొత్తం కుక్కర్ అంతా డర్టీగా అయిపోయింది. అబ్బా అనిపించింది నాకైతే. ఆ కుక్కర్ తోమాలంటే దేవుడా అనిపిస్తుంటుంది. అలా ఎలా మర్చిపోయాను అనిపించింది. ఇంకా సర్లే తప్పదు కదా లైట్ అనుకున్నాను ఇంకా. సో ఇంకా మార్నింగ్ అయితే ఇంకా అక్కడి నుంచి వ్లాగ్ ఆపేసానండి. అండ్ ఈవినింగ్ ఇంకా మేము గ్రాసరీ షాపింగ్ అని బయటకు వచ్చామన్నమాట. సో ఇంక ఇక్కడ రిలయన్స్ మార్ట్కి అయితే వచ్చాము. రెగ్యులర్గా ఇక్కడికే వస్తాము కదా, మీకు చాలాసార్లు షేర్ చేసుకున్నా కదా నేను మీతో. సో ఇక్కడికి వచ్చి రాగానే ఫస్ట్ అయితే నేను ఇంకా బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నా. సో నేను ఎప్పుడు వచ్చినా కానీ లేబుల్స్ అవి చెక్ చేసుకుని తీసుకుంటానండి ఏదైనా ఫుడ్ తీసుకుంటే. సో అదే అక్కడ బ్రౌన్ బ్రెడ్ చూసినప్పుడు నాకు లాస్ట్ టైము అదే డౌట్, ఈ టైం అదే డౌట్ వచ్చింది. ఏంటంటే దాంట్లో 20% వరకు మైదానే మిక్స్ చేసి ఉన్నదట్టు ఉందన్నమాట. నార్మల్ బ్రెడ్ అయితే ఇంకా కంప్లీట్ మైదానే, బ్రౌన్ బ్రెడ్ అయితే ఒక 20% వరకు మైదాని ఉంది. అదేంటని వాళ్ళని అడిగాను అనమాట, బేకరీ వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పారు మనకి బ్రెడ్ అంట హోల్ వీట్తో అయితే కంప్లీట్గా రాదంట, 20% అన్నా మైదాని మిక్స్ చేస్తేనే బ్రెడ్ మంచిగా పొంగి బాగా వస్తుందంట. సో ఇంకా అందుకనే యాడ్ చేస్తారని చెప్పారు. ఎవరికైనా తెలియకపోవచ్చు కదా అందుకే చెప్తున్నా. అయినా 100% మైదా తినే కన్నా ఒక 80% హోల్ వీట్ తింటే బెస్ట్ కదా, 20% కదా రైట్లే అనుకుని ఇంకా బ్రెడ్ అయితే తీసుకున్నాను. 45 రూపీస్ అలా పడింది. ఇంకా తీసుకొని చేతనికైతే ఇచ్చానమాట. బ్రెడ్ ఉంటే ఏంటంటే ఈజీగా హ్యాండీగా ఉంటుంది, వెంటనే ఆకలేసినప్పుడు ఏదైనా స్నాక్లా కూడా యూజ్ అవుతుంది. సో మన సబ్స్క్రైబర్ ఒకరు రీసెంట్గా నాకు కామెంట్ చేశారండి, నేను ఈవినింగ్ అంటే నైట్ టైం రైస్ తింటున్నానా అని. నేను డైట్ అంటే ఏమీ దారుణంగా ఫాలో అవ్వనండి. వెయిట్ లాస్ అనేది మనం హెల్తీగా తిన్నప్పుడే అవుతుంది. చాలామంది ఏంటంటే రైస్ మానేస్తారు, తర్వాత ఏమో ఓన్లీ చపాతీ కానీ వేరే ఏదైనా టిఫిన్స్ లాంటివి తింటుంటారు. అండ్ ఇంకా కర్రీ కూడా కొంచెం అంటే క్వాంటిటీ తక్కువగా తింటుంటారు. అలా చేయకూడదు. నేనేం ఫాలో అవుతానంటే పోర్షన్ కంట్రోల్.
ఇలాగ ఇలాగా జీ జీ
అంటే ఎలా అంటే ఒక కర్రీ, ఒక రసము, ఎగ్, పెరుగు, రైస్ ఇవన్నీ ఈక్వల్గా తింటాను.
జీ.
దాంతోపాటు కర్రీ మంచిగా ఎక్కువ కలుపుకుంటాను అనమాట రైస్లో, సో that rice quantity తక్కువ వెళ్తుంది. సో డైలీ ఒక ఎగ్ తిన్నామనుకోండి, దాని ప్లేస్లో తినే రైస్ కూడా తగ్గుతుంది. అండ్ ఈవినింగ్ కూడా నేను మ్యాక్సిమం ఒక్కొక్కసారి టిఫిన్ చేసుకుంటాము, చేసుకుంటే టిఫిన్ తింటాను, లేదు అనుకుంటే కనుక సేమ్ ఇంకా ఈవినింగ్ కూడా అంతే అనమాట. ఇంకా రైస్ పెట్టుకుని కర్రీ ఏదో ఒకటి ఉంటుంది కదా, ఇంకా ఎక్స్ట్రా ఏదో కర్రీ చేసుకుంటాం కదా మార్నింగ్ కర్రీ కాకుండా. సో ఇంకా అది ఇది కలిపి ఆ 2 కర్రీస్ అలా అవుతుంది. ఇంకా కర్డ్ కూడా తింటాను నేను ఈవినింగ్ కూడా, ఒక్కొక్కసారి మజ్జిగలా తింటాను, ఒక్కొక్కసారి పెరుగులా తింటాను.
నీ పేరేంటి చెప్పు. భార్గవ్ అని చెప్పు.
టేక్ this అన్న.
అండ్ ఇక్కడ చేతన్ చూసారా, మొత్తం కనిపించిన వాళ్ళందరినీ అలా పలకరించుకుంటూ వెళ్తాడనమాట. వాయిస్ యాడ్ చేద్దామని యాడ్ చేసా. చాలా క్లియర్గా పిలుస్తాడు, క్లియర్గా మాట్లాడతాడు. అసలు నాకు భలే అనిపిస్తుంది ఈ విషయం మాత్రం. అండ్ డిన్నర్ విషయానికి వస్తే ఇంకొకటి ఏంటంటే మనం ఈవినింగ్ కొంచెం 8 లోపు అలా డిన్నర్ చేసేయాలండి. ఆ తర్వాత ఒక 1 అవర్ అన్నా ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ ఉండేలా చూసుకోవాలి. నేనైతే తినేసిన తర్వాత కిచెన్ అంతా సర్దేసుకుని గిన్నెలన్నీ నీట్గా వాష్ చేసేసుకుని పెట్టేసుకుంటాను. ఇంకా అలా అయితే ఏంటంటే ఏదో ఒక పని చేసుకుంటాం కాబట్టి తిన్నది మ్యాక్సిమం అరిగిపోతుంది. అలా కాకుండా కొంచెం లేట్గా తినడము, తర్వాత ఏం పని లేకుండా అలా కూర్చోవడం అనుకుంటే మాత్రం మనం రైస్ తిన్నా ఇబ్బంది అవుతుంది. కాబట్టి పోర్షన్ కంట్రోల్ చూసుకోండి. అంటే రైస్ కర్రీస్ మ్యాక్సిమం ఈక్వల్గా ఉండేలా చూసుకొని, దాంతోపాటు ఏంటంటే డిన్నర్ తిన్న తర్వాత మ్యాక్సిమం ఒక 1 అవర్ అన్నా ఏదన్నా జస్ట్ వాకింగ్ చేసుకోవడమో లేదంటే ఇంట్లో పనులు చేసుకోవడమో చూసుకుంటే సరిపోద్ది. నేనైతే కిచెన్ క్లీన్ చేసేసుకుంటాను. సో that ఏంటంటే నాకు కూడా ఈజీగా వర్కౌట్లా అనిపిస్తుంది అండ్ ఇంట్లో పనులు కూడా అయినట్టు ఉంటుంది. ప్రతిసారి మనం వాకింగ్ చేయాలి, ఇలా ఎక్సర్సైజ్ చేయాలని పెట్టుకుంటే అవ్వదు కదా. అందుకే డిన్నర్ తర్వాత కొన్ని పనులు ప్లాన్ చేసుకుని ఉంచుకుంటాను. ఇంకొకటి ఏంటంటే మనం ఒకవేళ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ హెల్తీగా తిన్నా మధ్యలో స్నాక్స్ ఏవో ఒకటి తినేస్తూ ఉంటాం కదా. సో అలా తినేయకుండా ఏదో ఒకటి బ్రౌన్ బ్రెడ్ లేకపోతే ఏదైనా పల్లీలతో చేసుకున్న పల్లీ లడ్డు, నువ్వుల లడ్డు లాంటివి ఇంట్లో ఉంచుకుంటే బెస్ట్. అదైతే ఏంటంటే మనకి వెంటనే తినడానికి హ్యాండీగా ఉంటుంది, జంక్ ఎక్కువగా తినకుండా ఉంటాము. సో అవి నేను ఎలా చేసుకుంటాను ఏంటంటే నెక్స్ట్ బ్లాగ్స్లో కూడా చూపిస్తాను. అందుకే పల్లీలు కేజీ తీసుకున్నాను ఇక్కడ. ఇలా స్టాక్ ఉంచుకునే స్నాక్స్ అయితే మనం కొంచెం జంక్ తినకుండా ఉంటాము. సో that wait కూడా ఎక్కువ గెయిన్ అవ్వమన్నమాట.
Hawaii. Bye bye. Bye bye.
ఇందులో పెట్టేయడమే.
Anna. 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 Book. Book.
Book కావాలా? బుక్ ఎవరిదే?
Babu. Babu. Babu.
ఈ చేత్తో కూడా పట్టుకో. ఎక్కడికి వెళ్తున్నావు బుక్ పట్టుకొని? ఎక్కడికి?
అండ్ లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఒక బుక్ అయితే దొరికిందని చెప్పాను కదా మీకు. ఈసారి కూడా చేతనికి ఒక బుక్ వెతికితే దొరికిందనమాట. ఇంకా అది పట్టుకుని వీడి హ్యాపీనెస్ చూడాలి, వేరే లెవెల్లో ఉందని చెప్పాలి. అసలు భలే ఎంజాయ్ చేసేసాడు. ఎలా చదువుతున్నాడో చూసారా, చాలా క్లియర్గా చదువుతాడనమాట. వాడు ఏదైనా పదం నేర్చుకుంటే అసలు యుద్ధంలాగే జరుగుతుంది, అంటూనే ఉంటాడు అంటూనే ఉంటాడు అసలు. అలాగే మంచిగా నేర్చేసుకుంటాడనమాట. బుక్ అని ఎంత క్లారిటీగా పలుకుతున్నాడో నాకు భలే అనిపించింది. ఫస్ట్లో ఫోనిక్స్ చెప్పినప్పుడు వాడు అసలు క్యాచ్ చేస్తాడా అనుకున్నాను కానీ బట్ వాడు ఆ సౌండ్స్ కూడా క్యాచ్ చేశాడు. చాలాసార్లు చెప్తూ ఉంటాడనమాట. నాకైతే భలే అనిపిస్తుంది. అంటే ఏదైనా వర్డ్ పలికినా దాని గురించి మనం ఏదైనా సౌండ్ చేసి చెప్తాం కదా, ఫోనిక్స్ సౌండ్, సో దాంతో యాడ్ చేసి చెప్తుంటాడు.
Daddy. Daddy.
Brush చూపించు అందరికీ. నా దగ్గర ఎలా చూపించి వీడియో తీస్తాను.
ఓపెన్ అవ్వదు. ఇక్కడ పెట్టే. ఇగో పేస్ట్ పేస్ట్ చూపించు అందరికి.
ఇక్కడ పెట్టు, ఇక్కడ ఫోన్ దగ్గర పెట్టు.
ఈ బుక్ కూడా చూపించు, ఈ బుక్ కూడా చూపించు అందరికి.
చూపించు, ఇటు చూపించు.
ఇంకా షాపింగ్ అంతా అయిపోయి ఇంటికైతే వచ్చేసాము. వచ్చాక నేను గ్రాసరీస్ అన్నీ తీసి ఫ్రిడ్జ్లో పెట్టాల్సినవి ఏమైనా ఉన్నాయా లేవా అని చూసుకుంటూ ఉంటాను అనమాట. ఒక్కొక్కసారి పన్నీర్ ఇవన్నీ తీసుకొస్తాను కదా, చీజ్ లాంటివి, అవన్నీ చూసుకుంటాను ఒకసారి. వీడికి ఏంటంటే ఈరోజు బ్రష్, పేస్ట్, తర్వాత ఒక బుక్ తీసుకొచ్చాం కదా, అవి మీతో షేర్ చేసుకోమంటే ఇలా చూపిస్తున్నాడు. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.